అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను ఆదిల్. ఏదైనా పార్టీ వాస్తవానికైతే ఎన్నికల ప్రచారం ఎలా చేయాలి? ఈ 10 ఏళ్ల పరిపాలనలో మేము ఇంత డెవలప్ చేశాము, మరోసారి మమ్మల్ని గెలిపిస్తే ఈ పనులు చేస్తాము, ఇంత డెవలప్ చేస్తామనేసి చేయాలి. అదే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైతే మమ్మల్ని ఒక్కసారి గెలిపించండి, అధికారంలో ఉన్న పార్టీ చేయలేనివి మేము డెవలప్ చేసి చూపిస్తామనేసి ఎన్నికల ప్రచారం అయితే జరగాలి. కానీ ఇక్కడ బీజేపీ నేతలు మాత్రము ముస్లింల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అదేందో అయ్యా, ఈ 10 ఏళ్ల పరిపాలనలో రైతులకు ఇంత మేలు చేశాము, ఇన్ని నీటిపారుదల ప్రాజెక్టులు మేము కట్టించాము, ఇంతమందికి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాము, కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమందికి ఇప్పించలేకపోయాము, నెక్స్ట్ సారి గెలిపిస్తే వారికి కూడా ఎంప్లాయ్మెంట్ అనేది భర్తీ చేస్తాము, ఇంతమందికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పించాము, ఇన్ని హాస్పిటల్స్లు కట్టించాము, ఇంతమందికి మెరుగైన వైద్యం ఇప్పించాము, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పనులు చేయలేకపోయాము, నెక్స్ట్ గెలిస్తే ఈ పనులు చేస్తామనేసి ఎప్పుడైనా సరే బీజేపీ నేతల నోటి నిండా విన్నామా మనము? ఎంతసేపటికి ముస్లింలు ముస్లింలు ముస్లింలు, లేకపోతే కాంగ్రెస్ మీద పడి ఏడవడము. కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టోనట ముస్లింలకు హిందువుల యొక్క ఆస్తులను ఇచ్చేయండి అన్నట్టుగా తయారైంది అనేసి బీజేపీ నేతలు మోడీ గారు చెప్పుకొని వచ్చారు. కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో చెక్ చేయండి, అసలు అలా లేనే లేదు. మీ మెడలలో ఉండే మంగళసూత్రాలను కూడా వదలరు వీళ్ళు, జాగ్రత్త అంటున్నారు. తాము ఏ మాటలైతే చెప్పారో ఆ మాటలు తమకే రివర్స్ అయ్యాయి. చిన్న క్యాలిక్యులేషను, భారత స్వాతంత్రము తర్వాత, ఇండిపెండెన్స్ డే తర్వాత కాంగ్రెస్ పార్టీ 55 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఈ 55 సంవత్సరాలలో ఎన్ని మంగళసూత్రాలు, ఎంత ఆస్తి ముస్లింలకు దోచిపెట్టింది కాంగ్రెస్? ఈ 10 సంవత్సరాలుగా హిందువుల ఆస్తులను మేమే కాపాడామన్నట్లుగా మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు. అంతకుముందు కాంగ్రెసు 55 సంవత్సరాలుగా పరిపాలన అయితే ఉంది. ఎంత దోచిపెట్టింది ముస్లింలకు? అలా దోచిపెడితే ముస్లింల యొక్క జీవన విధానం ఎందుకు ఇలా ఉంది? దళితుల కంటే దారుణంగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నారు ముస్లిం ప్రజలు. ఇవేమి ప్రజలకు అర్థం కావా? లేదా ప్రజలు ఏమైనా పిచ్చివాళ్ళ నరేంద్ర మోడీ గారు? మంగళసూత్రాల ప్లాన్ అనేది వర్కౌట్ అవ్వలా. ఇక్కడ హిందూ ప్రజలనే దానిని తిప్పికొట్టారు. అరే ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదే అనేసి కొత్త ప్లాన్ తీసుకుని వచ్చారు పాకిస్తాన్ గురించి. రాహుల్ గాంధీ ఓడిపోతున్నందుకు పాకిస్తాన్ వాళ్ళు చాలా బాధపడిపోతున్నారట. వీరు చెప్పే మాటలు ఆలోచన చేసే జ్ఞానులకు కామెడీగాను, ఆలోచన చెయ్యని వారికి జై మోడీ అనిపిస్తుంది. ఇండియాలో 2000 నోట్లు రద్దు చేయడానికి కారణము పాకిస్తాన్ వల్లేనట. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు 2000 నోట్లు ప్రింట్ చేసి దొంగ నోట్లు ఇండియాలోకి పంపిస్తున్నారు, అందుకని బ్యాన్ చేయాల్సి వచ్చిందని బీజేపీకి సపోర్ట్ చేసే కొంతమంది జర్నలిస్టులు చెప్పుకొని వచ్చారు. మరి నానో టెక్నాలజీ అన్నారు, ఈ టెక్నాలజీ కారణంగా ఈ 2000 నోట్లను ఎవరు ముద్రించలేరు అన్నారు, దొంగ నోట్లు ముద్రించడం సాధ్యం కాదు అని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఏమో పాకిస్తాన్ వాళ్ళ మీదకి నెడుతున్నారు.
ఏమైనా నమ్మశక్యంగా ఉన్నాయా? వీళ్ళు చెప్పినట్లు 2000 నోట్లు పాకిస్తాన్ వాళ్ళు ముద్రించారే అనుకుందాం. ఎటు నుండి తీసుకొస్తారు లోపలికి? ఎవరైనా అక్రమంగా రావడానికి చూస్తే వారిని కుక్కల్ని కాల్చినట్టు కాల్ చేస్తారు ఇండియన్ ఆర్మీ. ఇక 2000 నోట్లు ఎటు నుండి వస్తాయి లోపలికి? కొంతమంది చెప్తారు మోడీ ఎంత జ్ఞాని, జ్ఞాని కాబట్టే నోట్లను రద్దు చేశారు అంటున్నారు. నిజంగా పాకిస్తాన్ వాళ్ళ 2000 నోట్లు ముద్రించి ఉంటే వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది? అరే ఇండియన్స్ 2000 నోట్లు బ్యాన్ చేశారు, 500 నోట్లను ముద్రించండి రా అంటారు. నానో టెక్నాలజీ కలిగిన ముద్రించలేరు అన్న 2000 నోట్లను ముద్రించగలిగిన వాళ్ళకి ఇంకా 500 నోట్లు ఒక లెక్క అండి. బార్డర్ నుండి నోట్లను సూట్ కేసులలో, బ్యాగులలో తీసుకుని రావడం అంత తేలిక? ఇక్కడ ఉండే జర్నలిస్టులు చెప్పే మాటలు ఎంత కామెడీగా ఉన్నాయంటే ఒక చిన్న వీడియో చూద్దాము.
దేశముదురు మూవీలో నా అల్లు అర్జున్ గారి వాయిస్ డబ్బింగ్ చేసి చూపిస్తాను. ఏంతో సీరియస్ ఎంతో పేస్తున్నా in Korea, in Korea.
చూశారుగా ఈ వీడియో. ఇక్కడ ఉండే కొంతమంది జర్నలిస్టులు పాకిస్తాన్ గురించి చెప్తుంటే మాకు ఇంటే కామెడీగా అనిపిస్తుంది. ఇక్కడ ఉండే బీజేపీ జర్నలిస్టులు పాకిస్తాన్ గురించి చెప్పి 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 పాకిస్తాన్ని ఇలా లేపుతున్నారు. మన ఇండియన్ ఆర్మీని ఇండైరెక్ట్గా తక్కువ చేసి చూపిస్తున్నారు. పాకిస్తాన్ దానికి ఉన్న ఆర్థిక సమస్యలతోటి, వారికి ఉన్న ఇబ్బందులతోటి దానంతటా అది లెయ్యలేకపోతుంది. కానీ ఇక్కడ ఉండే కొంతమంది జర్నలిస్టులు మాత్రం దాన్ని ఇలా లేపుతున్నారు. మరి కొంతమంది జర్నలిస్టులు బయలుదేరారు. వీరు ఏం చెప్తున్నారంటే ఇండియాలో లవ్ జిహాద్ మరియు ల్యాండ్ జిహాద్లు జరుగుతున్నాయి అనేసి. అంటే వాటి గురించి కూడా ఇన్షాల్లా కుదిరితే వీడియో అయితే చేద్దాము. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.